Welcome to my channel SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు శనివారం 31వ తేదీ జనవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli, chintamani టమాటా మార్కెట్లలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 50 రూపాయల నుంచి మొదలై 60 రూపాయలు, 70 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 70 రూపాయల నుంచి మొదలై 80 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 110 రూపాయల నుంచి మొదలై 140, 150 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు vaddipalli మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 170 రూపాయలు వేయడం జరిగింది. 170 rupees top rate. నిన్న ఈరోజు సేమ్ ధరలు, ధరలో ఎటువంటి మార్పు లేదు. ఇంకా chintamani మార్కెట్లో 14 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 60 రూపాయల నుంచి మొదలై 70 రూపాయలు, 80 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 80 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 110 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 110 రూపాయల నుంచి మొదలై 120, 140, 160 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు chintamani మార్కెట్లో 14 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 170 రూపాయలు వేయడం జరిగింది. 170 rupees top rate. నిన్న ఈరోజు సేమ్ ధరలు, ధరలో ఎటువంటి మార్పు లేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.